Like, share and subscribe to viswasam.in.
అనేక రకాల వాగ్దానాలు ఇచ్చినాడు. ఇంతకుముందు నేను చెప్పినట్టు ఏ ఒక్క వాగ్దానాన్ని కూడా నెరవేర్చలే. సామాజిక పెన్షన్ తప్ప, అది రొటీన్, అందరూ చేసే వ్యవహారమే. ఇక ప్రత్యేకించి గ్యాస్ సిలిండర్లు చేయలే, ఉచిత బస్సు చేయలే, 1500 రూపాయలు ప్రతి ఆడపిల్లకి ఇచ్చేది చేయలే, 50 ఏళ్ళకు పెన్షన్ చేయలే, ఉచిత ఇసుకను చేయలేకపోయినారు. ఏ పథకాన్ని కూడా అమలు పరచలే. ఒకవైపు విజయవాడలో వరదలు వస్తే 100లో 10% కూడా వరద బాధితులను సంరక్షించే ప్రయత్నం చేయలేకపోయినాడు, గాలికి వదిలేసినాడు. అసలు వరద వచ్చేదానికి, విజయవాడ మునిగిపోయేదానికి, కొన్ని వేల మంది ఎఫెక్ట్ అయ్యేదానికి కారణం ముఖ్యమంత్రి గారే. కారణమైనాడు. కనీసం రక్షించే ప్రయత్నం చేసినాడు అంటే రక్షించే ప్రయత్నం కూడా చేయలే. కనీసం ప్రజలిచ్చిన విరాళాలైనా సక్రమంగా పంచినాడా అంటే తప్పుడు లెక్కలు చూపిస్తా ఉన్నారు. అగ్గిపిట్టలకు కొవ్వొత్తులకు 26 కోట్లు రాసినారు. పులిహోర ప్యాకెట్లకు 360 కోట్లు రాసినారు. అసలు ఇది రాష్ట్ర ప్రజలు ముక్కును వేలేసుకుంటున్నారు. కొవ్వొత్తులకు ఏంది 26 కోట్లు, పులిహోర ప్యాకెట్లకు ఏంది 360 కోట్లు? ఈ లెక్కలన్నీ ఏంది అసలుకు? కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల వైపు నుంచి వారికి అందాల్సినటువంటి ప్రయోజనం శూన్యం. ఈరోజు గుంటూరు కలెక్టర్ ఆఫీస్ దగ్గర కొన్ని వందల వేల మంది పడిగాపులు కాస్తా ఉన్నారు. మాకు రావాల్సిన 10,000 ఎక్కడా, మాకు రావాల్సిన 20,000 ఎక్కడా అని చెప్పి. ఇంత వైఫల్యం మునుపెన్నడూ ఏ ప్రభుత్వంలో కూడా మేము చూడలే ఇంత దారుణంగా. ఒకవైపు విజయవాడ వరదలు ముంచెత్తితే, మరొక వైపు ఈ 4 నెలల కాలంలో పదుల సంఖ్యలో చిన్నపిల్లల యొక్క మానానికి ప్రాణానికి రక్షణ లేదు. ఒకటి కాదు, రెండు కాదు రాష్ట్ర ప్రజలారా, పదుల సంఖ్యలో. ఇది అమానుష్యము, దుర్మార్గమైనటువంటి చర్య, పైశాచికమైనటువంటి చర్య. 5, 6, 7, 8, 10 సంవత్సరాల ఆడపిల్లలను మానభంగం చేసి చంపేస్తున్నారు. శవాలు కూడా గల్లంతైతున్నాయి, మృతదేహాలు కూడా దొరకడంలే. ఈ ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్టుంది, గాలి కుదిరేసింది లాండ్ ఆర్డర్ను, స్త్రీల యొక్క మాన ప్రాణాల సంరక్షణ. నిన్నలేమన్నా జరిగింది మళ్ళా పుంగనూరులో. మా లీడర్ 9వ తారీఖున అక్కడికి మళ్ళీ పరామర్శించడానికి పోతా ఉన్నాడు. నంద్యాల జరిగింది, పుంగనూరులో జరిగింది. ఎన్ని హత్యలు జరిగినాయి ఇప్పటికీ.
ఈ ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి ఈ రాష్ట్రంలో స్త్రీలకు కానీ, చిన్నపిల్లలైనటువంటి ఆడపిల్లలకు కానీ ప్రాణాలకు మానాలకు రక్షణ లేదు. ఇది పూర్తిగా ఈ ప్రభుత్వం యొక్క వైఫల్యమే. శాంతి భద్రతలు పూర్తిగా కట్టుబాట్లు లేకుండా కట్టలు పెంచుకొని పక్కదారి పట్టింది. ఎన్ని ఒక వైపు అయితే ఎక్కడి ఎన్ని ప్రజలు ప్రశ్నిస్తారో, ఎక్కడ విజయవాడ యొక్క వరద యొక్క స్థితిని ప్రశ్నిస్తారో, ఈ ఆడపిల్లల యొక్క హత్యలను మానభంగాలను ప్రశ్నిస్తారో, ఎక్కడ ఈ సంక్షేమ పథకాలను అమలు చేయలేదని ప్రశ్నిస్తారో, ఈ ప్రశ్నల నుంచి తన్ను తాను కాపాడుకునేదానికి, ప్రభుత్వం యొక్క వైఫల్యాలను కప్పిపుచ్చుకునే దానికోసం ఈ రాష్ట్రంలో ఏదో ఒక అంశానికి తెరతీస్తానే ఉంటాడు చంద్రబాబు నాయుడు. ఎప్పటికప్పుడు ఒక అంశాన్ని తెర మీదకి తీసుకొచ్చి అది ప్రజల హృదయాలలో విషబీజాన్ని నాటి వాళ్ళ మెదడులు తులిసివేసే విధంగా ఒక ప్రశ్నను వదిలించి కొన్నాళ్ళు తప్పించుకొని తిరగడం. హైదరాబాద్లో అయితే హైడ్రా అంటున్నారు, మన ఆంధ్రప్రదేశ్లో అయితే తిరుపతి లడ్డు అంటున్నారు. తిరుపతి లడ్డు యొక్క పవిత్రతకు భంగం వాటిల్లిందని చెప్పి తెర మీదకి తీసుకొచ్చినాడు. ఎన్ని మర్చిపోయేదానికి డైవర్షన్ పాలిటిక్స్. ఇట్లా ఎన్నాళ్ళు కప్పిపుచ్చుకోగలుగుతాడు ఆయన? ఒకరోజు, 2 రోజులు, వారము, 10 రోజులు, నెల, 2 నెలలు, 3 నెలల కాలం, 6 నెలల కాలం తప్పించుకోగలుగుతాడు ఏదో ఒక అంశాన్ని తెర మీదకి తెచ్చి. ఆ తర్వాత అన్నిసార్లు అంతమంది ప్రజలను మనం మోసం చేయలేం ముఖ్యమంత్రి గారు. కొన్నిసార్లు మాత్రమే, కొంతమందిని మాత్రమే, కొన్ని సందర్భాలలో మాత్రమే మోసం చేయగలుగుతాం. అన్ని సందర్భాలలో అందరినీ అన్ని వేళలా మనం మోసం చేయలేం.
Like, share and subscribe to viswasam.in.